Sri Saradha Sangeetha Kalasamithi రజతోత్సవ వేడుక విద్యార్థులలో మన సంస్కృతి సాంప్రదాయం, కళల పట్ల ఆసక్తి కలిగించాలనే ఉద్దేశంతో స్థానిక విద్యాసంస్థలైన జీబీఆర్, సత్యభామ, మహర్షి, ప్రశాంతి విద్యార్థుల నృత్య ప్రదర్శనలు, టిఏఆర్ విద్యార్థుల యక్షగానాలు మరియు సంగీత పాఠశాలల విద్యార్థుల సంగీత కార్యక్రమాలు మన వేదికపై నిర్వహించుకోవడం జరిగింది. వాటిలో కొన్ని మధుర ఘట్టాల దృశ్య మాలిక.
జలమే జగమేలు మందహాసమై
పంచభూతాధారా ప్రపంచేశ్వరా
విధాతా విశ్వనాథ
భువి వెలసే నాథుడే శ్రీ మంజునాథుడై.
శ్రీ మంజునాథని చరితం మధురం మధురం మహానంద శిఖరం. ఒకటే అండనే పంటు నిద్రాదియునొకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే, బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే.
కడలి ఏనుగు మీద తాను ఎందొకటి, పుడమి శునకము మీద పొలం ఎందొకటి. కడు పుణ్యులను పాప కర్ములను సరిగా గడియు శ్రీ వెంకటేశ్వరు నామమొకటే. కడు పుణ్యులను పాప కర్ములను సరిగా గడియు శ్రీ వెంకటేశ్వరు నామమొకటే. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే, బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే. పరబ్రహ్మమొక్కటే, పరబ్రహ్మమొక్కటే. హరియాదిశేషువు శంఖ చక్రాలు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులను పేర అయోధ్యే కాదు అవనీతలం మెల్ల ఆనందపడు లీల అవతరించారు, ఆనందపడు లీల అవతరించారు.
తీయని అనుబంధం నాకున్నది, ఇన్ని దినాలకు నీ బలమే నా మనసు పరిమళి. ఒక చెలియ పాడాన్ని దిద్దింది, చెక్కిట ఒక భామ సిరి చుట్ట పెట్టింది. జాజి మాటల కందని వైభోగం, సీతారాముల కళ్యాణం, సకల శుభములకు సోపానం, మంగళకరము ఆ సంయోగం.
ప్రజాక్షేమం కోరే ఏ రాజు చివరి వరకు సింహాసనం అంటిపెట్టుకోరాదు. ఆ బాధ్యతను యువకులకు అప్పగించడం అవశ్య కర్తవ్యం. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఇప్పటికే మీ హృదయ సింహాసనాన్ని అధిష్ఠించిన నా బిడ్డ శ్రీరామచంద్రుడికి యువరాజ పట్టాభిషేకం చేయాలని సంకల్పించాను. మీ అభిమతం కోసం ఉన్నది ఎప్పుడు అని కాదు, ఏమిటి అని. రఘువంశవర్ధనుడు జ్యేష్ఠ కుమారుడు శ్రీరామచంద్రుడుండగా భరతుడికి పట్టాభిషేకమా?
రాముడుండగా భరతునికి పట్టాభిషేకం చేయమని కోరే వెర్రిబాగుల దాని కాను నేను. అందుకే రాముడు జటావల్కాలు ధరించి 14 ఏళ్లు అరణ్యవాసం చేయాలి. ఇది నా రెండవ కోరిక.
కష్టాల ఎత్తుక్కుంటూ కారడవులకొచ్చినావు, నీటి మీద నడిపెటంత నేరుపు నీకుంది కూడా. స్వామి, నీటి మీద నడిపెటంత నేరుపు నీకుంది కూడా. నాటు పడవ నెక్కి నాకు కోటి వరాలిచ్చినావు, ఎంత మంచివాడివై.
వనవాసం పూర్తి చేసి నువ్వు వచ్చే వరకు ఈ పాదుకలే రాజ్యమేలుతాయి. ఈ పాదుకల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. 14 ఏళ్లు గడువు ముగిసిన తక్షణమే నీ దర్శన భాగ్యం లేకపోతే అగ్నిప్రవేశం చేస్తాను.
గీత దాటితే రాత మారుతుంది. రా.
దాటరాదని మరిదిగారి ఆన, తమరే వచ్చి.
రాలేక కాదు, గీత చూస్తే మా అయ్య శివయ్య నుదుటి విభూతి రేఖలా ఉంది. అపచారమని ఆగాం. సందేహించకు, శివార్చనకు వేళయ్యింది. రా.
నేను రామదూతని, పేరు హనుమ.
అడుగడుగునా రాక్షసమాయలతో విసిగి వేసారిపోయిన నేను నీవు రామదూతవని నమ్మలేకపోతున్నాను.
ఈ అంగుళీయకమే నీ సందేహానికి సమాధానం. రఘునాథ, శిరశ్ఛేదనతో మా అన్న చావడు. అతని ప్రాణం నాభిలో అమృత భాండంలో నిక్షిప్తమై ఉంది.
మాతృద్రోహి.
శ్రీరామచంద్రుడు వచ్చాడురా, సీతమ్మ తల్లితో వచ్చాడురా. బృందావనమిది యమునా తీరం.
రాధా మాధవ సంగమ సమయం బృందావనమిది యమునా తీరం. రాధా మాధవ సంగమ సమయం.
సంప్రదాయాలతో తెలుగు లోగిళ్ల అందాన్ని ఇనుమడింపచేస్తూ గొబ్బెమ్మలను అలంకరిస్తారు. రంగురంగుల రంగవల్లులు తీర్చి గొబ్బెమ్మలు పెట్టి గుమ్మడి పూలతో అలంకరిస్తారు.
గొబ్బియలో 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 ఆహ గొబ్బి.
నీకు భూలోకమున ఆలయ ప్రతిష్ట పూజా పురస్కారములు లేకపోవుగాక. ఇదే మా శాపము, మీకిదే మా శాపము. భూలోకమున మీకు పిడికెడు బిల్వము, పట్టెడు పూటి తప్ప వేరు నైవేద్యమే లేకపోవుగాక. ప్రణయ మధుమత్త.
తపోధన, కాంతాదాసుడనై కన్నులు మూసుకొని పోయి తమరాకనే గుర్తించనైతిని. ప్రణయ పారవశ్యం.
ఇక నాకు సెలవివ్వండి, వెళ్ళొస్తాను.
లక్ష్మి, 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 ఎక్కడికి లక్ష్మి? ఎక్కడికి ప్రియా?
ఇక్కడ కానప్పుడు మరెక్కడైనాను ఒకటే ప్రభు.
అదేమిటి రమా?
పరాభవాగ్ని ప్రశ్నించి ఎందుకు ప్రజ్వలింపజేస్తారు? వద్దు ప్రభు, నన్ను ఆపవద్దు, వెళ్ళనివ్వండి.
లక్ష్మి,
ప్రాణాలు తీయక ఏదో ఒక పేరు చెప్పబోయా.
ఇక అమ్మ ఏ పేరుతో పిలిస్తే అది. అమ్మ, ఈ పేదవాడికి నువ్వే పేరు పెట్టు.
నువ్వా పేదవాడివి నాయన, శ్రీనివాసుడవైతే నాయన.
వంటలిడే వన్నెలాడి రావే.
ఇది మనసులో మనసు లేదు, మనిషి ఈ లోకంలో ఉండదు. ఏమిటో చెప్పవే.
ఓయమ్మో, ఉన్నదున్నట్టు చెబుతాను ఇనుకో. ఒంటిలో పుట్టిన నలత గురించి అడుగుతుండావంటే గడ్డం, మనసులో పుట్టిన మమత గురించి అడుగుతుండావంటే బొట్టు. మమతేనే సిన్నమ్మి మమతేను.
మమత ఏమిటి?
ఆహా, చిన్నదానికి ఆ సిగ్గెందులకే? అవును, ఎందుకే? మనసులోన మరులున్నందులకే.
ఓం సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ.
సీతమ్మ మాయమ్మ. వాతాత్మజ సౌమిత్రి వాతాత్మజ సౌమిత్రి వైనతేయ రిపుమాదన వాతాత్మజ సౌమిత్రి వైనతేయ రిపుమాదన తాతా భరతాదులెల్ల సోదరులు మాకు తాతా భరతాదులెల్ల సోదరులు మాకు సీతమ్మ మాయమ్మ శ్రీరాముడు మాకు తండ్రి.
విద్యా సంస్థల యాజమాన్యాలకు, నాట్యాచార్యులకు మరియు సంగీతాచార్యులకు కృతజ్ఞతలు. విద్యార్థులందరికీ శుభాశీస్సులు. Sri Saradha Sangeetha Kalasamithi, అనపర్తి, తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మా వెబ్సైట్ www.srisaradasangeethakalasamithi.com.